స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. మీ శంకర్ స్వామిని. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇవాళ అందరి తోటలో ఎక్కడ చూసినా నల్లులు ఉన్నాయి, ముడుచుకుంటున్నాయి, కానీ నా తోటలో లేదు. స్వామి ఒక్కసారి చూపించండి, చూడండి స్వామి, ఎంత నీట్గా, ఎంత షైనింగ్గా, ఎంత అసలు ఇగురు, అసలు సన్న ఇగురుతోని ఇంక రావడానికి కారణం ఏమిటి అసలు చూడండి. ఎక్కడ చూసినా నల్లిలు ఎటాకు ఎట్టా ఏ స్వామి ఫోన్ చేసినా స్వామి నల్లి ఎటాక్ అయినా స్వామి అని ఎన్నో మందులు స్ప్రే చేస్తున్నాను. నేను ఏ మందు స్ప్రే చేసినా అని చెప్పేసి ఇంత నీట్గా రావడం జరిగింది కూడా మీకు వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. నేను గత ఇప్పుడు ఫీల్డ్కి వెళ్తేనే ఒక స్వామి వచ్చేసరికి, స్వామి నల్లులకు బాగా విపరీతంగా పనిచేస్తుంది స్వామి అంటే, ఏం స్వామి నల్లికి పనిచేసింది, టెక్నికల్ మార్చి మార్చి కొడితే ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తే, లేదు స్వామి చాలా మంచి పని చేసింది స్వామి, మీరు ఒక్కసారి మీ ఈ ఫీల్డ్కే వస్తున్నారు కదా స్వామి, ఒకసారి చూడమని చెప్పేస్తే వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆ వీడియో కూడా గతంలో అప్లోడ్ చేయడం, నేను ఆల్రెడీ ఎప్పుడో స్ప్రే చేసిన అది నెక్సాన్, ఇది అంతా పని చేయదులే, అప్పుడు పని చేసినప్పుడే మన రైతులకు చెప్దాంలే అనుకొని చెప్పలేదు. నేను ఎందుకు చెప్పలేదంటే పని చేస్తేనే మనం చెప్పాలి. పని ఆ స్వామి తోటను చూసి నా తోటని ఎప్పుడో మందు స్ప్రే చేసుకున్నా, ఆహా మంచి రిజల్ట్ ఉన్నప్పుడే మన రిజల్ట్ వీడియోలో పెడదాం లేక అని చెప్పేసి అన్ని వీడియోలు రిజల్ట్ వీడియో పెట్టలే. చూడండి స్వామి ఎంత నీట్గా ఉన్నది చూడండి. ఇక నేను నెక్సాన్ కొట్టడం వల్ల ఇంత నీట్గా వచ్చింది. ఇగో ఆ మందు ఏదో కూడా కాదు, ఇది నెక్సాన్ ఎంటీ బాటిల్ చూడండి ఒకసారి. ఎంటీ బాటిల్ నేను స్ప్రే చేయడం జరిగింది. నెక్సాన్ అగ్రిస్ అయిన వాళ్ళది నెక్సాన్. ఇది ఇందులోనే అకిరాన్ ఉంటుంది వాళ్ళది కాంబినేషన్, వాళ్ళది ఆ కంపెనీ వాళ్ళది అకిరాన్ ఎట్ట బ్రాండు, బ్రాండ్ కంటే మించిన బ్రాండు నెక్సాన్ అనుకో. ఆ స్వామి నాకు చెప్పిండు, స్వామి మీరు స్ప్రే చేయండి స్ప్రే చేయండి అసలు ఏ ఆ స్వామి ఏం పిచ్చోడు స్వామి ఊగుగా చిప్పు కొట్టుకుని నాకు తలుక్కున్నాడు ఏం స్వామి అని నేను అనుకున్నా. అయితే అయ్యప్ప రూపంలో వచ్చి దేవుడు లెక్క అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అప్పుడు తొమ్మిది రోజుల బ్యాక్ నేను స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన ఆ స్వామి కూడా స్ప్రే చేసిండుగా, ఆ ఫీల్డ్ కూడా అటు వెళ్తుంటే ఆ ఫీల్డ్ చూసిన, అందుకనే అప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసిన గతంలో. అప్పుడు వీడియో అప్లోడ్ చేసిన ఆ స్వామి స్ప్రే చేసింది, ఇది మన తోటలో స్ప్రే చేసిన నేను తొమ్మిది రోజుల బ్యాక్. ఎందుకంటే బాగుంటేనే అప్లోడ్ మనం రిజల్ట్ చెప్దామని చెప్పేసి తొమ్మిది రోజుల బ్యాక్ చెప్పడం జరిగింది, స్ప్రే చేయడం జరిగింది. ఇది నాది, ఇది మంచి గుడ్ రిజల్ట్ ఉంది, అసలు అయితే సూపర్ ఉంది. మనం ఎన్నో కంపెనీలు పెద్ద పెద్ద మందులు స్ప్రే చేయడం వల్ల ఎంత పని పని చేసిందో కూడా మీకే తెలుసు. ఈ ఈ మందు స్ప్రే చేయడం వల్ల మనం కూడా చాలా రైతులకి మనం సబ్స్క్రైబర్లు మన రైతులు మనం ఫోన్ చేయడం మనం కూడా పంపించడం. సో నేను ఈ మందు స్ప్రే చేసిన, ఈ మందు స్ప్రే చేయడం వల్ల నాకు నల్లిలు పోయే సన్నగా ఎగురొస్తుంది అనుకున్నా, కానీ ఈ నల్లిలు పోయి దీనివల్ల సైడ్ బ్రాంచెస్ వచ్చింది, ఆల్రెడీ అలాగనే ఫ్రూటింగ్ కూడా బాగా వచ్చింది. ఎందుకంటే ఫ్రూటింగ్ కూడా వస్తుంది, ఎగురొచ్చి ఫ్రూటింగ్ కూడా వస్తుంది, సన్న ఎగురు కూడా వస్తుంది, దోమ కూడా వెళ్ళింది దీంతో. ఆ దోమ అంటే రెక్కల దోమ వెళ్ళింది, నల్లిలు అయితే బ్లాక్ ట్రిప్స్ పూతలో ఉన్న ట్రిప్స్. సో ఇప్పుడు నేను మందు స్ప్రే చేయడం నాకు గ్రోతింగ్ వచ్చింది, సన్న ఎగురు వచ్చింది, చిట్టాకులు వచ్చింది, మంచి నల్లి పోయింది, పూతల నల్లి కూడా వెళ్ళి నాకు మంచి గుడ్ రిజల్ట్ ఉంది. సో మనం ఎన్నో బ్రాండ్ మందులు కొడుతున్నాం, మనం బ్రాండ్ మందులు కొడుతున్నాం కాబట్టి ఒక పక్క బ్రాండ్ మందు స్ప్రే చేయండి, ఒక పక్క ఈ మందు నెక్సాన్ స్ప్రే చేయండి, దానికి దీనికి కంపేర్ చేయండి. మీకే మీ నేను కంపేర్ మీకే తెలుస్తుంది, నేను చెప్పాను.
నేను స్ప్రే చేసుకోండి స్వామి కొట్టుకోండి అని చెప్పట్లే, నేను చెప్తున్నా. ఎందుకంటే ఆ సైడ్ ఒక మందు స్ప్రే చేయండి, ఈ సైడ్ ఒక మందు స్ప్రే చేయండి, మీ కాంబినేషన్ తెలుస్తుంది కాబట్టి ఏ మందు బాగుంటుందో మీకు అది ఆప్షన్. నేను నెక్సాన్ని స్ప్రే చేసుకోండి, ఆ మందు స్ప్రే చేయండి అని చెప్పట్లే. నేను ఒక యూట్యూబర్గా ప్లస్ నేను కూడా ఫార్మర్ని, ఒక వ్యవసాయం చేస్తున్నా కాబట్టి తోటి రైతులు ఉపయోగపడుతుంది కాబట్టి చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇక నేను మంచి చెప్ మంచి మందులు చెప్పాను అనుకో, నాకే మంచి పేరు వస్తుంది కాబట్టి నేను ఒక రూపంలో మీకు చెప్పడం, అయ్యప్ప రూపంలో మీకు చెప్తున్నా. మీరు కూడా నీకు ఇంకో ఐదు ఎకరాలు ఉన్నాయి అనుకో, ఒక రెండు ఎకరాలకో ఎకరానికో స్ప్రే చేయండి నెక్సాన్ కంపెనీ మందు వేరే దగ్గర స్ప్రే చేయండి. అప్పుడు మీ దాని రిజల్ట్ దీని రిజల్ట్ మీకు కంపేర్ చేయండి. సో కూడా ఎన్నో మందులు కూడా చెప్తున్నా కూడా మనం కూడా ఒక టెక్నికల్ కంపెనీ మందు చెప్పాలి కదా, అందుకనే నా తోటకి నేను మందు స్ప్రే చేసేది. మళ్ళీ ఇంకోటి ధనుక వాళ్ళది లానివో, లానివో ఈ ఈ మందు ఎలా పనిచేస్తుంది మళ్ళీ దీని రిజల్ట్ కూడా ఇంకో ఫైవ్ డేస్లో పెడతా. ఈ మందు ఇప్పుడు దీన్ని నెక్సాన్ మందు స్ప్రే చెప్పినా దీని మందు కూడా నేను కూడా నాకున్న మూడు ఎకరాల తోటలో మూడు ఎకరాలు స్ప్రే చేయట్లేదు. అయితే నేను నాకు మూడు ఎకరాల తోట ఉంది, ఒక ఎకరం కానీ లేత తోట ఉంది, రెండు ఎకరాలు ముదిరి తోట ఉంది. కానీ నేను రెండు ముదిరి తోట తెచ్చుకోలేదు, ఎందుకంటే నా దగ్గర అంత డబ్బులు లేదు. నేను ఎకరానికే తెచ్చుకున్నా, దీనికి ఎకరానికి తెచ్చుకున్నా. ఇది కూడా నెక్సాన్ స్ప్రే చేసిన కాస్ట్ ఎక్కువ అయినా అనుకుంటే నా వల్ల అంత కాదనుకున్న స్వాములు ఎవరైనా ఉంటే నెక్సాన్ కొట్టుకోవచ్చు. నేను పెడతలే స్వామి అనుకున్నాడు మీ ఇష్టం, లేని కొట్టుకోండి. కానీ నాకైతే నెక్సాన్ నచ్చింది స్వామి, మాలో చెప్తున్నా కాబట్టి నాకైతే నెక్సాన్ సూపర్ పనిచేసింది. సో నేనైతే నాకు మంచి పని చేసింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. నేనైతే అసలు రిఫేర్ చేయను, ఎందుకంటే బాగా పనిచేసింది కాబట్టి ఎన్నో కాస్ట్ పెట్టి మంచి. సో మీరు వాడండి వాడకపోండి చెప్పే బాధ్యత నాకుంది, యాజ్ ఏ యూట్యూబర్గా నేను చెప్పే బాధ్యత నాకుంది కాబట్టి నేను చెప్తున్నా మీకు, వాడండి వాక వాడకపోకండి. మీ నేనైతే నాకు దయచేసి నేను వైపు మాలో చెప్తున్నా కాబట్టి ఒక ఎకరాన్ని స్ప్రే చేసుకోండి రైతులు కాబట్టి నాకు కూడా బాధ వేస్తుంది, ఎందుకంటే ఒక రైతు మో మోసపోతే కూడా నాకు కూడా బాధ వేస్తుంది కాబట్టి బాధ నాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే మా నాయన ఒక ఫార్మర్, నేను ఒక ఫార్మర్ని కాబట్టి తోటి రైతులు కూడా నా రైతులు కాబట్టి ఆ బాధ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి నేను చెప్పే చెప్తున్నా మీకు. అన్ని ఐదు ఎకరాలు ఉంది కాబట్టి నమ్మకం ఫస్ట్ నమ్మకం రావాలి కాబట్టి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, ఎన్ని ఎకరాలు స్ప్రే చేయమని చెప్పట్లే. సో బైక్ బైక్ సో ఇంకా ఎకరాన్ని అయిపోయింది, నాది నెక్సాన్ అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు దీని లానివో ఎందుకు స్ప్రే చేస్తున్నా అంటే దీని పనితనం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. ఇది కూడా కంపెనీ వాళ్ళు బాగా దీంతో గడ్డు పోత పోతుంది, దోమ కూడా వెళ్తుంది, పోతులు ఉన్న నల్లిపోతుంది, అలాగనే రైట్ మ్యాట్స్ కూడా పోతుంది అని చెప్పి స్వాములు చెప్తున్నారు కదా. దీన్ని కూడా నాకు మూడు ఎకరాల్లో ఎకరానికే తెచ్చుకున్నా శాంపిల్, స్ప్రే చేద్దాం. దీన్ని స్ప్రే చేసి ఎలా ఉంటుందో దీని రిజల్ట్ కూడా ఐదు రోజులు బ్యాక్ మీకు పెడతాను. లానివో దీంట్లో వచ్చేసరికి కెమికల్ లానివో ధనుకా కంపెనీ వాళ్ళ కెమికల్ వచ్చేసి దీంట్లో వచ్చి ఫ్రూటామైటమ్ ఫ్రూటామెట్ మెటామైట్ వచ్చేసరికి five point eighty one percent, అలాగే బైఫ్రీత్రాన్ వచ్చేసి five percent five point eighty one percent. So మేము ఎంత కాస్ట్ పెట్టి నేను స్ప్రే చేసుకోలేను స్వామి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేనైతే నెక్సాన్ స్ప్రే చేసుకున్నా. మీరైతే నెక్సాన్లో వచ్చేసరికి నేనైతే జంప్ స్ప్రే కాంబినేషన్ కలుపుకున్నా. జంప్ ఒకటే కలుపుకోవాలని లేదు స్వామి, రోగారు కలుపుకోవచ్చు, రోగాల పోలీస్ కాంబినేషన్ కూడా పోలీస్ కూడా కలుపుకోవచ్చు, లేదా జాని కూడా కలుపుకోవచ్చు. ఇది నేను ఇది స్ప్రే చేసుకున్నాను. మీరు ఈ స్ప్రే ఇందులో కాంబినేషన్ ఇది అల్యూమినియం బాటిల్ కాబట్టి దీంట్లో వచ్చేసి టెక్నికల్, ఇది కూడా ఆర్గానిక్ టెక్నికల్ ఉంటుంది. టెక్నికల్ కాబట్టి దీనికి కలపాల్సిన కంటే ఎక్కువ కల్ మందు పర్సంటేజ్ కలుపుతారు కాబట్టి ఎక్కువ రిజల్ట్ వస్తుంది కాబట్టి. సో ఇది నేను చెప్పాలనుకున్నా. మన రైతులు అయితే మంచి నల్లులు ఎటాక్ ఉంది కాబట్టి ఆశ దూసి మీరు మందు మీరే స్ప్రే చేసుకోండి స్వామి. Okay, so first time.
ఇప్పుడు మన ఈ టైంలో సరైన సమయం, ఇప్పుడు నల్లిలు అటాక్ కాబట్టి ఈ టైంలో మంచి మందు చెప్పాలి కాబట్టి నేను నా వంతుగా నేను ఒక యూట్యూబర్గా మీకైతే తెలియజేస్తున్నాను. సో మన ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. స్వామి ఇంకోటి మర్చిపోయినాం, నిన్న వచ్చేసరికి మన గుంటూరు నుండి retired officer, agriculture department retired officer, ఆయన ఏజ్డ్ వచ్చేసరికి డెబ్బై సంవత్సరాలు. మనం వచ్చేసి ఈ ఆరు ఏడు రోజులు బ్యాక్ మా తో మా చేను పక్కన ఫీల్డ్ ఆ తోటని సీడు చెప్పడం జరిగింది. ఆయన కాబట్టి సీడ్ కాదు, ఆయన వేసుకున్న సీడ్ ఏంది, తోట ఎలా కాసింది అని చెప్పి నా వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఇది వాస్తవమా కాదా అని చెప్పేసి ఆ స్వామి వచ్చి రిటైర్డ్ ఆఫీసర్ డెబ్బై సంవత్సరాల నుండి ఆఫీసర్ రావడం అంటే అది కాస్త విషయం కాదు. ఎర్లీ మార్నింగ్ నాలుగింటికి ఎక్కి ట్రైన్ ఎక్కి నా దగ్గరకు వచ్చేసి పదకొండు అయింది, పది అయింది. పైగా మా ఫ్రెండ్ నేను భిక్ష భిక్ష ఆ టైంలో నేను అటు పోవాలా ఇటు పోవాలా అని కాకుండా పాప ఆడ నుంచి డెబ్బై సంవత్సరాలు అని చెప్పేసి రావడం రెండే ఫీల్డ్ చూపించిన, మా స్వామి కూడా రెండు ఫీల్డ్ చూపించేసాయి, నువ్వు రా ఇక్కడ ఎవరు లేకపోతే ఎట్టా అని చెప్పేసరికి వెళ్ళడం జరిగింది. రెండే ఫీల్డ్ చూపించిన ఆ స్వామి మళ్ళీ అలాగనే ఆ స్వామి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ రావడం అంటే ఈ ఏజ్లో కూడా వ్యవసాయం చేయడం ఎంత ఇంట్రెస్ట్ చూడండి. ఆ స్వామి కూడా ఇక్కడ వచ్చి మళ్ళీ ఒక యాభై ఎకరాలు వ్యవసాయం చేస్తాను అంటుండు. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఫీల్డ్ చూడండి స్వామి నేను వ్యవసాయం చేస్తా అంటాడు. అయితే ఈ టైంలో కూడా వ్యవసాయం చేయాలంటే ఒళ్ళు మంచిగా పని చేస్తే ఇంకా ఇన్న ఇంకో ఐదు సంవత్సరాలు ఎక్స్ట్రా బతకవచ్చు అని చెప్పేసి ఆ స్వామి ఆలోచన. పైగా ఈ టైంలో ఈ ఏజ్లో వచ్చి వ్యవసాయం చేయడం అంతే అది కాస్త విషయం కాదు స్వామి. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోలో మనం వీడియోలో అప్లోడ్ కూడా చేయడం జరిగింది నిన్న. సో అందరికి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఫీల్డ్ మనం పెట్టిన ఫీల్డ్లో సీడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు మనం వచ్చి మీరు వచ్చి చూడండి, చూస్తేనే వచ్చి మీకు నచ్చితే తీసుకోండి. మన వీడియోలో మన నెంబర్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఓకే బాయ్, ధన్యవాదాలు.